మహాసభలను, సీపీఐ మావల మండల మహాసభలు, సిపిఐ.
అది ఎంత పెద్ద పెట్టాను మామ? జెండా ఎంత పెద్ద ఉన్నది?
సిపిఐ ప్రజా పోరాటాలు, సిపిఐ, సిపిఐ, సిపిఐ. మావల మండల మహాసభలను, మావల మండల మహాసభలను, ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు, సిపిఐ, సిపిఐ.
గారు అర్జంగి, అట్లనే దళిత హక్కుల పోరాట సమితి నాయకులు కాంబ్లే రామదాస్ గారు, అట్లనే మహిళా సంఘం నాయకురాలు, మరి పేరు పేరున అందరికీ మూడో సిపిఐ మహాసభ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ మావల మండలంలో సిపిఐకి దాదాపు ఒక 35 ఏళ్ల చరిత్ర ఉంది. ఈ మావల మండలం అప్పుడు కాలే, ఇప్పుడు ఖాళీ 6 సంవత్సరాలు అయిపోయింది మండలమే. గతంలో ఆదిలాబాద్ మండలం ఉండేది. ఈ మండలంలో సిపిఐ ఆవిర్భవించి ఒక సభ్యుతోటి ఫస్ట్ నేను, మేమిద్దరం, మళ్ళీ పాషా ఇట్లా కొందరం, ఇద్దరు ముగ్గురుతోటే పార్టీ ఇవాళ ఇక్కడ వేలాది మందికి, 10,000 మందికి సిపిఐ ఎర్ర జెండాతోటి 10,000 మందికి ఇంటి స్థలాలు ఇవ్వగలిగినాం. దాదాపు 6,000 మందికి రేషన్ కార్డులు ఇవ్వగలిగినాం. వృద్ధాప్య, వితంతు, వికలాంగులకు అనేక మందికి సాయం చేయగలిగినాం ఈ సిపిఐ ఎర్ర జెండా పోరాటంతో. మరి అంతేకాకుండా మంచినీటి సౌకర్యం, రోడ్ల సౌకర్యం, స్కూళ్ళు, ముఖ్యంగా పేదవాళ్ళకి ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళు లేకుండే, కేవలం సిపిఐ, నేను ఎంపీటీసీ 95 అయిన తర్వాత, మేము సర్పంచ్ అయిన తర్వాతనే ఇక్కడ సిపిఐ ఆధ్వర్యంలో కోట్లాది రూపాయలు ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలోనే కాదు, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిలో కూడా ఈ ఒక గ్రామ పంచాయతీలో అన్ని కోట్ల స్కూల్ బిల్డింగ్లు అన్ని కేఆర్కే కానీ, సుభాష్ నగర్ కానీ, రామ్నగర్ కానీ, సరస్వతి నగర్ కానీ, మావాలా ప్రాపర్లో కానీ, ఇంకా బాలాజీ నగర్లో కానీ, ప్రతి కాలనీలో షాద్ నగర్లో కానీ, ఇట్లా అనేక కాలనీలలో పిట్టలవాడ కానీ కోట్ల రూపాయల స్కూల్ బిల్డింగ్లు, ఇట్లా ప్రజలకు ఏ సమస్య ఉన్నా పేదవాళ్లకు ఏవైతే నిరుపేదలు అట్టడుగున్న వారు కూలీనాలు చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు పక్కా ఇండ్లల్లో కానీ, కరెంటు సౌకర్యం లేని వాళ్ళకు దుర్గానగర్, ఇట్లా అనేక కేఆర్కే కాలనీ కానీ ఇంత పెద్ద ఒక చరిత్ర గలది మావల మండల. ఇప్పుడు మావల మండలంలో కలిసింది ఆదిలాబాద్ మండలంలో ఈ మహాసభలు చేసుకుంటా ఉన్నాం. ఇప్పటి నుండి రేపు రాబోయే రోజుల్లో మండలంలో తీర్మానం చేసుకొని ప్రతి పేదోడికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే బాధ్యత తీసుకొని ఈ మండల మహాసభలో పోరాటాలు చేస్తాం. ప్రతి రోడ్డు కానీ, సౌకర్యం కానీ, మంచినీటి సౌకర్యం, కూడు గుడ్డ నీడ అన్ని సౌకర్యాల కొరకు ఈ మహాసభలో తీర్మానం చేసి భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలకు సిపిఐ ఈ మండల మహాసభ పిలుపునిస్తాయని చెప్పి తెలియజేస్తాం.